రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంటలో మనకు అధిక వర్షాల వల్ల ఈ పూత పిందె అనేది రాలిపోవడం జరుగుతుంది. సో మనకు ఈ పూత పిందె రాలడానికి గల కారణాలు ఏంటి, అలాగే మనము ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనకు ఈ పత్తి పంటలో మనకు తెల్లదోమ, పచ్చదోమ సమస్యతో పాటు త్రిప్స్ సమస్య, అలాగే గులాబీ రంగు పురుగు సమస్యతో పాటు ప్రధానంగా మనకు అధిక వర్షాలు అనేది కురవడం వల్ల ఈ పూత పిందె అనేది వచ్చిన పూత పిందె మొత్తం రాలిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా రాలిపోకుండా కాపు సెట్ అయ్యే విధంగా విధంగా పనిచేసే కొన్ని మందులు అయితే చెప్తాను. వాటి వాడుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో మనకు ఈ పూత పిందె రావడానికి గల ప్రధాన కారణాలు తెలుసుకున్నట్లయితే మనకు ఈ వర్షాలు అనేది అధికంగా పడడం వల్ల భూమిలో తేమ శాతం అనేది ఎక్కువగా ఉండడం వల్ల మొక్క అనేది పోషకాలను అనేది గ్రహించలేకపోతుంది. సో మనకు ఈ పోషకాల లోపం అనేది మొక్కకు ఏర్పడడం వల్ల పూత పిందె అనేది రాలిపోవడం జరుగుతుంది. దీనికి మనం పైపాటిగా స్ప్రేయింగ్ అయితే ఎలాంటి మందులు స్ప్రే చేస్తే మనకు కాపు సెట్ అవుతుందో, పూత పిందె అనేది రాలుకోకుండా ఉంటుందో తెలుసుకున్నట్లయితే ఈ మహతి ఎకోటెక్ వాళ్ళది నానో గోల్డ్ అనేది మనకు చాలా బాగా వర్క్ చేస్తుందండి. సో ఇందులో పదమూడు రకాల సూక్ష్మ పోషకాలు ఏంటంటే జింకు, బోరాను, మెగ్నీషియము, అలాగే మనకు ఐరన్, కాల్షియము, అలాగే అన్ని రకాల సూక్ష్మ పోషకాలు అనేది పదమూడు రకాల సూక్ష్మ పోషకాలు అయితే ఇందులో ఉంటాయి. సో దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ సూక్ష్మ పోషకాలతో పాటు పదమూడు రకాల సూక్ష్మ పోషకాలు ప్లస్ దీంతో అదనంగా ఈ ప్రధాన పోషకాలైన ఫాస్ఫరస్, పొటాష్ అనేది కూడా మనం ఇందులో ఉండడం మిక్స్ చేసి ఉంటారు. సో ఇది నానో టెక్నాలజీతో అయితే మనకు అందజేస్తున్నారు మహతి ఎకోటెక్ వాళ్ళు. సో దీన్ని అయితే ఒక లీటర్ అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు మొక్కకు ఏ పోషక లోపం అనేది ఏర్పడినా కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మొక్క రికవరీ అయ్యే విధంగా అయితే దోహదపడుతుంది. సో పంటలలో మనకు ఈ మొక్కలకు ఏ లోపం, మనకు జింక్, బోరాన్, జింక్ లోపం ఉంటే ఒక విధంగా ఉంటుంది, బోరాన్ లోపం ఉంటే ఒక విధంగా ఉంటుంది. సో ఏ లోపం ఏర్పడిందో రైతులకైతే అంత అవగాహన ఉండకపోవచ్చు. దీన్ని స్ప్రే చేయడం వల్ల ఎలాంటి లోపం ఏర్పడినా కూడా మొక్కకు సమకూర్చే విధంగా అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్ని మనం అన్ని రకాల పురుగు మందులతో వాడుకోవచ్చు, లేకపోతే దోమ మందులతో కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని మనం పత్తి పంటలే కాదు ఇతర అన్ని రకాల పంటల్లో కూడా దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇది కాకపోతే మీకు దీనికి కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ అయితే పెడతాను, వాళ్ళు కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు.